దుర్గా మాతాకి. మన సంస్కృతిలో అన్నదానం అనేది అన్నిటికంటే గొప్పదానం అని చెబుతారు. దుర్గాభవాని మాత ఆశీర్వాదంతో భక్తుల సమర్పణతో జరిగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం భక్తులకు భౌతికంగా శారీరకానికి ఆహారం ఇవ్వడమే కాకుండా ఆధ్యాత్మికంగా మనసుతో శాంతిని కూడా అందిస్తుందని భావిస్తూ జై భవాని.
జై భవాని. లే లే అక్కడ పో సాయి.
హైదరాబాద్.
ఇప్పుడు ఆయన ఎన్నింటికి వచ్చిండు? ఏడు గంటలకు వచ్చిండు. ఆలు బిర్యానీ, వైట్ రైస్, టమాటా చట్నీ, దోసకాయ, వంకాయ, పప్పు, సాంబార్, మజ్జిగ, పాయసం.
ఈ యొక్క అమ్మవారి నవరాత్రోత్సవాల సందర్భంగా మహాన్నదాన కార్యక్రమానికి మామిడాల గ్రామంలో అంబేద్కర్ కాలనీ యందు సుమారు రెండు క్వింటాల రైసు వేయడం జరిగింది. అందులో ఒక కింటా అరవై కేజీలు ఆయిల్ రైస్, ముప్పై కేజీలు వైట్ రైస్, ఒక ఇరవై ఐదు కేజీల నుండి ముప్పై కేజీల వరకు పులిహోర ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూరగాయలు ఆలుగడ్డ ఒక ముప్పై కేజీలు, వంకాయ ముప్పై కేజీలు, దోసకాయ పచ్చడి ఒక నలభై కేజీలు, పప్పు ఒక ఇరవై ఐదు కేజీలు. ఈ యొక్క మహాన్నదాన కార్యక్రమానికి సాంబారు, పెరుగు, చాలా రకరకాలైనటువంటి ఐటమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ దొరుకుతుందా సామి? నచ్చింది సామి, ఇక్కడ దొరుకుతుందా నెయ్యి? ఇంకా కేజీ కావాలంట.
మూడు మూడు ఉంది కానీ మనకి బగారా పెరుగుతుంది కదా.
ఈరోజు స్వాములకు భిక్షకు గాను దోసకాయ కూర, భిక్ష, వంకాయ, ఆలుగడ్డ, పప్పు, సాంబారు, పెరుగు చేయడం జరుగుతుంది.
మజ్జిగ, సాంబార్, అప్పడాలు, క్యారెట్. మా గురుస్వామి చాలా రుచిగా అమృతంగా చేస్తాడు. బగారా స్వామి, వైట్ రైసేనా?
చెప్పు, ఏం లేదు. రైటే.
ఏం కదా, ఆయనకి ఆయనకి తెలుసుగా. కలుపు.
అని మళ్ళా.
అని చెప్తారు.
వైట్ లేదు ఇంకా.
జై భవాని. మహాన్నదాన కార్యక్రమానికి వంటలు రెడీ అయినాయి. ఇదిగో చూడండి, ఆలుగడ్డ చూడండి స్వామి, స్వీటు. ఇది సాంబార్ స్వామి, పప్పు స్వామి. ఇది ఇది దోసకాయ పచ్చడి స్వామి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. భక్తులందరూ వచ్చి స్వీకరించాల్సిందిగా మనవి. చూడండి స్వామి, పులిహోర మన గ్రామం మొత్తం వచ్చి సరిపడా తిని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి. చూడండి స్వామి, సుమారు కింట ఇరవై కిలోల ఆయిల్ రైస్ వేయడం జరిగింది ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి.
వంకాయ.
వంకాయ స్వామి, ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇది మజ్జిగ స్వామి, కుండ పెరుగుతో స్పెషల్గా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి స్పెషల్గా కుండ పెరుగు తేవడం జరిగింది.